Hi guys, ఈరోజు సండే స్పెషల్ వచ్చేసి ఫిష్ పులుసు, అదే చేపల పులుసు. సో ముందుగా ఫిష్ని ఇలా కడిగి పెట్టుకున్నాను. సో పక్కన కొరియాండర్ లీవ్స్, చింతపండు రసం, ఇంకా ginger garlic paste, onion paste. So పక్కన ఇలా ఒక ప్యాన్ పెట్టుకొని స్టవ్ ఆన్ చేశాను. సో ఇప్పుడు ఇందులో మనం ఆయిల్ వేసుకోవాలి. సో మనం ఇందులో ఆయిల్ వేసుకున్నాక మనం ఆనియన్ పేస్ట్ అనేది వేసుకోవాలి. సో ఇప్పుడు మనం కొరియాండర్ లీవ్స్ కూడా వేసుకొని కలిపేసుకుందాం. మనం గరం మసాలా కూడా వేసుకొని బాగా కలుపుకుందాం. సో ఇందులో ఇప్పుడు కారం కూడా వేసుకుందాం. 3 స్పూన్స్ ఆఫ్ కారం వేసుకోవాలి. మనం సాల్ట్ కూడా వేసుకోవాలి. సో కూరకి సరిపడా సాల్ట్ వేసుకొని బాగా కలుపుకుందాం. సో ఇప్పుడు ఒక 5 మినిట్స్ మనం మూత పెట్టేసుకుందాం. మనకి ఇది బాగా వేగిపోయింది. సో ఇప్పుడు మనం ఫిష్ అనేది యాడ్ చేసుకోవాలి. సో 1 by 1 వేసుకుందాం. సో ఈ విధంగా అన్నీ మనం నీట్గా వేసేసుకోవాలి. సో చూస్తున్నారు కదా, అన్నీ వేసేసాను. సో ఇప్పుడు ఒకసారి ఒక 2 మినిట్స్ ఉంచి మనం కలుపుకోవాలి. మనం 2 మినిట్స్ అయ్యింది ఉంచి సో ఇప్పుడు దీన్ని మనం బాగా కలుపుకోవాలి. సో ఈ విధంగా జస్ట్ అలా నార్మల్గా కలిపి మనం మూత పెట్టేసుకుందాం. మనం చింతపండు రసం అనేది యాడ్ చేసుకోవాలి. సో వేసుకున్నాం కదా, ఇప్పుడు ఒకసారి జస్ట్ లైట్గా కలుపుకోవాలి.
ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడే మనం కలుపుకోవాలనుకుంటే బాగా కలుపుకోవాలి, మళ్ళీ ఉడికాక ముక్క అనేది విడిపోతుంది. ఫ్రెండ్స్, ఈ విధంగా వేసుకున్నాక మూత పెట్టేసుకొని 10 నిమిషాలు ఉడికించుకోవాలి. మూత తీసి చూద్దాం ఎలా ఉందో. సో చూస్తున్నాం కదా, మనకి బాయిలింగ్ అనేది స్టార్ట్ అవుతుంది. సో గైస్, మన కర్రీ అయితే రెడీ అయిపోయింది. సో మంచిగా కుక్ అయిపోయింది. సో మనకి చేపల పులుసు రెడీ అయిపోయింది. సో ఇప్పుడు నేను టేస్ట్ చేసి చెప్తాను ఎలా ఉందో. సో ఇప్పుడు నేను టేస్ట్ చేస్తున్నాను. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో కర్రీ, ముక్క కూడా బాగా ఉడికిపోయింది. సో చాలా బాగుంది గాయస్, తప్పకుండా ట్రై చేయండి. సో మా ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి.